నమస్తే సాయిరామ్. ఈరోజు బాబాగారి సందేశం అండి. బిడ్డ, నీకు ఈ అక్టోబర్ నెలలో మొదటి వారంలోనే, ఇప్పుడు రాబోయే అక్టోబర్ నెలలో మొదటి వారంలోనే ఒక పెద్ద శుభవార్త అనేది ఉంది తల్లి నీకు. ఆ శుభవార్త కనుక విన్నావు అనంటే నిజంగా చాలా ఆశ్చర్యపోతావు. అంతేకాకుండా ఈ శుభవార్తతో పాటు నీకు ఒక గొప్ప ఊహించని అదృష్టం అనేది కూడా కలిగి ఉంది తల్లి ఈ శుభవార్త వెనకాల అని చెప్పి ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. మనమందరము కూడా అండి ఈ నెలలో అయ్యో ముప్పై తారీఖు అయిపోయింది, ఇంకా మనం అనుకున్న పని జరగలేదే, కనీసం వచ్చే నెలలో అయినా సరే అక్టోబర్ నెలలో ఒకటో తారీఖున మనం ఎన్నో రకాల శుభవార్తల కోసం ఎదురు చూస్తూ ఉంటాం. అలాంటి శుభవార్త మన అక్టోబర్ మొదటి వారంలోనే చూపించబోతున్నాను అని చెప్పి బాబా అంటున్నారు అని అంటే మంచి కారణం ఉందండి. ఎందువల్లంటే ఈ అక్టోబర్ నెలలోనే మొదటి వారంలోనే మనకి విజయదశమి అండి, రెండవ తారీఖు. ఈ అక్టోబర్ నెల చాలా అంటే చాలా విశేషం అండి. ఎప్పుడు కూడా విజయదశమి అంటే బాబా గారికి కూడా చాలా విశేషం. ఎందువల్లంటే బాబా గారు సమాధిలోనికి వెళ్ళిన నూట ఏడవ సంవత్సరం అండి. ఆయన ఎప్పుడూ కూడా అండి మనకి ఆ సమాధిలోంచే మన ప్రశ్నలకి సమాధానాలు చెబుతున్నారు, మంచి దారి చూపిస్తున్నారు అని అంటే ఇప్పటి వరకు కూడా అలాగే జరుగుతూ ఉందండి. అందువల్ల నీకు ఎంతో దూరంలో లేదు తల్లి అదృష్టం అనేది, ఈ మొదటి వారంలోనే ఉంది అని చెప్తున్నారు అని అంటే ఏం చెప్పబోతున్నారు అనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్పామండి. వీడియోని కూడా పూర్తిగా చూడాలని అనుకున్న వాళ్ళు లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో ఈ వీడియోకి షార్ట్స్కి కింద మీ ఎడమ చేతి భాగంలో ఒక యారో మార్క్ ఉంటుందండి. అంటే మన ఛానల్ లోగోకి కింద యారో మార్క్ ఉంటుంది, అది క్లిక్ చేశారంటే పూర్తి వీడియోని చూడగలుగుతారు. అంతేకాకుండా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మరొక పది మందికి షేర్ చేయండి. నమస్తే, సాయిరామ్.